Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథం 68:20. మీరు ఇంతకాలం దుఃఖించారా? కన్నీళ్ళు కార్చారా? నీ భర్త మారు మనసు కొరకు, మీ కుటుంబంలో సమస్య నుంచి విడుదల కొరకు, అప్పుల సమస్యలో, అనారోగ్యంలో, పేదరికంలో, ఒంటరితనంలో, కృంగుతలలో, ఏ విషయంలో మీరు దుఃఖించారో దేవుడు అంటున్నాడు, నువ్వు దుఃఖించిన దినాలన్నీ, ఇంతకాలం నువ్వు దుఃఖించావు, ఇంతకాలం నువ్వు బాధపడ్డావు, ఇంతకాలం కన్నీరు కార్చావు కదా, అవి ఎండింగ్ నేను చెప్తున్నాను, ఇక సమాప్తం అయిపోయిన వాటికి అంటూ ఉన్నాడు ఈ రోజున. నమ్మనటువంటి వారంతా కూడా మరి యొక్క వాగ్దానాన్ని పొందుకొని ఇక నుంచి వారు దుఃఖించకుండా వారి యొక్క దుఃఖము సంతోషంగా మార్చబడి నాట్యంగా మార్చబడినట్లు దేవుడు చేయనుగాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో కన్నీళ్ళు ఉన్నాయి, దుఃఖం ఉంది, సమస్య ఉంది, బాధ ఉంది. నజరేయుడైన యేసు నామములో వారందరిని విడిపించినందుకు వందనం చెల్లిస్తూ ఈ వాగ్దానం ప్రతి వారు స్వతంత్రించుకుందరు గాక, వారి దుఃఖ దినములు సమాప్తమగులు గాక. యేసు నామములో ప్రార్థించి నమ్మే పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.